హలో ఫ్రెండ్స్, ఈమె పేరు pooja khedkar. రెండు వేల ఇరవై మూడు బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్. ఆమె మహారాష్ట్రలోని పూణేలో ఆమెకి ప్రొబేషనరీ ఆఫీసర్గా పోస్టింగ్ వచ్చింది. ప్రొబేషనరీ ఆఫీసర్ అంటే వాళ్ళు అక్కడ రకరకాల డిపార్ట్మెంట్లో పనిచేయాల్సి ఉంటుంది. బేసిక్గా పని నేర్చుకోవటమే. అప్పుడు వాళ్ళకు ఒక స్పెసిఫిక్ పొజిషన్ అంటూ ఉండదు కాబట్టి ఒక స్పెసిఫిక్ ఆఫీస్ కానీ ఏమీ ఉండదు. జనరల్గా జీఏడీకి అటాచ్ అయి పనిచేస్తూ ఉంటారు. ఆమె వచ్చిన దగ్గర నుంచి ఆమె పద్ధతి అక్కడ చాలా వివాదాస్పదంగా మారింది. ఆమె పద్ధతి ఏంటి అంటే, ఆమె ఒక ఆడి కారు, చాలా ఖరీదైన ఆడి కారు నడుపుతుంది. అది ప్రైవేట్ కారు. ఆ ఆడి కారు మీద ఎర్రబుగ్గ పెట్టుకుంటుంది. కలెక్టర్ల ప్రైవేట్ కార్ల మీద ఎర్రబుగ్గలు అలౌడ్ కాదు, బట్ ఆమె పెట్టుకుంటుంది. దానికి మహారాష్ట్ర గవర్నమెంట్ అని ఒక స్టిక్కర్ వేసుకుంది. దాంతోపాటుగా తనకు ఒక విఐపి నెంబర్ కావాలంటే ఒక కాంట్రాక్టర్ ద్వారా దొడ్డిదారిలో సంపాదించింది. అంతేకాకుండా ఆమె తనకు ఛాంబర్ కావాలని కోరింది. రూల్స్ ప్రకారం ఆమెకి ఛాంబర్ దొరకకపోతే అక్కడున్న అడిషనల్ కలెక్టర్ ఛాంబర్ని బలవంతంగా ఆక్రమించుకుంది. అంటే ఈ స్థాయిగా ఒక చిన్నపాటి హల్చల్ చేయటం అయితే ఆమె మొదలుపెట్టింది. ఈ హల్చల్ వల్ల ఈమె అందరి దృష్టిలో పడటం వల్ల అసలు ఎవరు ఈమె, ఎందుకు ఇట్లా చేస్తుందని కూపీ లాగినప్పుడు కొన్ని విషయాలు దొరికాయి. ఆమె ఐఏఎస్ సెలక్షన్కి పెట్టిన సర్టిఫికెట్సే ఫేక్ అని. ఏం సర్టిఫికెట్స్ ఫేక్ పెట్టింది? మొదట ఆమెకి డిజబిలిటీ ఉందని. ఏంటి ఆ డిజబిలిటీ? తనకు కళ్ళు సరిగా కనపడవని మెంటల్ ఇల్నెస్ అని సర్టిఫికెట్ ఇచ్చి డిజబిలిటీ కేటగిరీ కింద ఆమె సంపాదించింది. అదొక్కటే కాదు, ఆమె ఓబీసీకి చెందిన వ్యక్తి. బట్ ఓబీసీలో creamy layer అని ఉంది. అంటే ఆమె కుటుంబ సంపాదన ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉంటే మాత్రమే ఆమెకు అటువంటి ఎలిజిబిలిటీ వస్తుంది ఓబీసీ కింద. లేకపోతే ఆమెకు ఓబీసీ కింద ఎలిజిబిలిటీ లేదు. ఇంతకు ఆమె తండ్రి ఎవరు? అక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కమిషనర్గా పనిచేసిన ఐఏఎస్ ఆఫీసర్ దిలీప్ రావు ఖేడ్కర్. రాష్ట్రంలో అత్యంత హోదా కలిగిన ఒక ఆఫీసర్ కూతురై ఉండి ఆమె తన కుటుంబ సంపాదన ఎనిమిది లక్షల లోపలే అని పెట్టింది. అంతేకాదు, ఈ మధ్య కాలంలో రిటైర్ అయిన ఆమె తండ్రి దిలీప్ రావు ఖేడ్కర్ లోక్సభ ఎన్నికల్లో, మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఆ సందర్భంగా ఆయన ఆస్తుల అఫిడవిట్ దాఖలు చేశాడు. దాని ప్రకారం అఫీషియల్గా ఆయనకి నలభై కోట్ల ఆస్తి ఉందని చెప్పారు. సరే, ఆమె దానికి చెప్పిన కారణం ఏంటంటే, మా అమ్మ మా నాన్న కలిసి ఉండట్లేదు, మా అమ్మ విడిగా ఉంటుంది, నేను ఆమె దగ్గర ఉంటున్నానని. ఓకే, అది కూడా మనం కాసేపు యాక్సెప్ట్ చేద్దాం. కానీ ఆమె పేరు మీద ఉన్న ఆస్తులు దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు. ఆమెకి ఆడి కారుతో పాటుగా ఇంకొక నాలుగు లగ్జరీ కార్లు ఉన్నాయి. ఆమె పెట్టుకునే వాచ్ ఖరీదు పదిహేడు లక్షల రూపాయలు. ఆమెకి ఆమె పేరు మీద నూట పది ఎకరాల భూమి ఉంది. తొమ్మిది కిలోల బంగారం కూడా ఉంది. రెండు ప్రైవేట్ కంపెనీల్లో పార్ట్నర్షిప్ కూడా ఉంది. ఆమెకి హీరానందానీలో కూడా ఒక ఫ్లాట్ ఉంది. హీరానందానీ గురించి చాలామందికి తెలిసి ఉండదు. అది బొంబాయి సబర్బ్స్లో ఉండే ఒక కాలనీ లాంటిది. మీరు అక్కడ దాకా వెళ్తే సడన్గా మీరు భారతదేశంలో కాదు, ఒక ఏదో యూరోపియన్ కంట్రీలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. చాలా ఖరీదైన, ఎత్తైన, విశాలమైన కట్టడాలు ఉంటాయి అక్కడ. అక్కడ ఫ్లాట్ కొనుక్కోవటం అనేది మామూలు వాళ్ళకి సాధ్యం కాదు. అక్కడ కూడా ఆమెకు ఫ్లాట్లు ఉన్నాయి. సో ఇన్ని ఆస్తులు పెట్టుకుని ఆమె ఆదాయం ఎనిమిది లక్షలకు తక్కువని, తనకు డిజబిలిటీ ఉందని సర్టిఫికెట్లు పెట్టి ఈ ఐఏఎస్ సంపాదించింది. మరి upsc అనేది ఫూల్ ప్రూఫ్ సిస్టమ్ అంటారు కదా దేశంలో, మరి upsc ఎట్లా కళ్ళు మూసుకుందంటే ఎవరంటే వాళ్ళు ఏ సర్టిఫికెట్ అంటే ఆ సర్టిఫికెట్ పెడితే దాన్ని యాక్సెప్ట్ చేస్తారా? ఏ ఎంఆర్ఓకి వాళ్ళ పదివేలు పడేసినా మనకి ఏ సర్టిఫికెట్ కావాలంటే ఆ సర్టిఫికెట్ వస్తుంది. న్యాచురల్గానే ఆమె ఇన్కమ్ సర్టిఫికెట్ పెట్టింది. అవినీతిని వాడుకొని మరింత అవినీతికి పాల్పడటం అంటారు దీన్ని. అది కూడా ఐఏఎస్ ఆఫీసర్ కాదలుచుకున్న వ్యక్తి. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, తన కళ్ళు సరిగా కనిపించవని చెప్పింది ఆమె. సో ఇదంతా ఈజీ కాదు, గవర్నమెంట్ డాక్టర్ సర్టిఫై చేయాలి. అఫ్ కోర్స్ గవర్నమెంట్ డాక్టర్లు మేనేజ్ చేయడం కూడా అంత పెద్ద విషయం కాదు, కానీ సివిల్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రం ఈ test Indian Institute of Medical Science ఢిల్లీలో జరుగుతుంది. సో ఆమె ఈ సర్టిఫికేట్ పెట్టినప్పుడు దీనికి వెరిఫికేషన్ కోసం ఐఐఎంసీకి వెళ్ళాలి. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఆమె వెళ్ళాల్సింది. నాకు కోవిడ్ వచ్చింది, కోవిడ్ పాజిటివ్, నేను రావట్లేదు అని ఆమె వెళ్ళలేదు, కాబట్టి రాలేను అని వెళ్ళలేదు. ఆ తర్వాత ఆమెకి ఆగస్టు దాకా కంటిన్యూస్గా రిమైండర్లు పంపించారు. ఐదు సార్లు ఏదో ఒక కారణాలతోటి ఆమె వెళ్ళలేదు. ఆరోసారి వెళ్ళి టెస్ట్ మధ్యలో బయటకు వచ్చేసింది. నాకు బాగాలేదనో వీలు కాదనో చెప్పి బయటకు వచ్చేసి ప్రైవేట్ డాక్టర్ దగ్గర ఎంఆర్ఐ తీయించుకొని ఆ సర్టిఫికేట్ సబ్మిట్ చేసింది. నార్మల్ వెరిఫికేషన్ ఉంటుంది కదా, అక్కడ కూర్చుని చేసేవాళ్ళు ఈ సర్టిఫికేట్ చెల్లదు అని వాళ్ళు రాశారు. అట్లా చెల్లని సర్టిఫికెట్లు పెట్టినప్పుడు వాళ్ళ అపాయింట్మెంట్ స్టాల్ అవ్వాలి. బట్ ఈ అమ్మాయి అపాయింట్మెంట్ స్టాల్ అవ్వలేదు. సర్టిఫికెట్ చెల్లదని యూపీఎస్సీలో మార్క్ చేసి ఉన్నప్పటికీ కూడా ఈ అమ్మాయికి అపాయింట్మెంట్ వచ్చింది. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి, U P S C is not fool proof. దొరికిన దొంగ ఒక్కళ్ళే కానీ ఇట్లా దొరకని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా, ఈ pooja khedkar కూడా ఇట్లా దొడ్డిదారిన ఐఏఎస్ అయినప్పుడు మాట్లాడకుండా కొంతకాలం ఉండుంటే బహుశా ఆమె మీద ఎవరి దృష్టి పడకపోయి ఉంటే ఆమె పాస్ అయిపోయేది. ఇది ఎప్పటికీ బయటకు కూడా వచ్చి ఉండేది కాదు. ఆమె ఓవర్ యాక్షన్ వల్ల మాత్రమే బయటకు వచ్చింది. మనం అది గుర్తుపెట్టుకోవాలి. అంటే జనరల్గా ఇలాంటి అవినీతి పనులు చేసిన వాళ్ళు, దొంగ పనులు చేసిన వాళ్ళు ఎవరి దృష్టి తమ మీద పడకూడదని కొంతకాలం దూరం దూరం ఉంటారు. ఈమె మాత్రం అట్లా చేయలేదు. అంటే ఆమెకి ఎంత ధైర్యం ఉండి ఉండాలి, ఏం తప్పులు చేసినా కూడా నాకు ఏం కాదని. దానికి కారణం కూడా ఏంటి, ముందే చెప్పాను కదా, వాళ్ళ ఫాదర్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కమిషనర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు ఐఏఎస్ హోదాలో. ఆయన మాత్రమే కాదు, వాళ్ళ తాత కూడా ఐఏఎస్ ఆఫీసర్. సో ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఆమెకి ఇంట్లో ఉండటం వల్ల ఈ మొత్తం సిస్టంలో లూప్ హోల్స్ అన్నీ బాగా తెలుసు. ఈమెకు తెలుసు, ఈమె తండ్రికి కూడా తెలుసు. ఎందుకంటే ఈమె పోస్టింగులు వెనక వీటన్నిటి వెనక కూడా తండ్రి హస్తం చాలా ఉంది. ఆయన విపరీతంగా ప్రభుత్వం మీద, అధికారుల మీద, జిల్లా కలెక్టర్ల మీద ఒత్తిడి తీసుకొచ్చాడు. ఆమెకు కావాల్సినవన్నీ సమకూర్చడం కోసం ఎర్రబుగ్గ పెట్టించమని, తర్వాత చాంబరిమ్మని, ఇలాంటివన్నీ కూడా ఆయన కూడా మా కూతురికి ఇవన్నీ చేయాల్సిందే అని పట్టుబట్టాడని కూడా మనకు వార్తలు వస్తున్నాయి. అంటే కూతురు ఎలాంటి తప్పుడు పని చేసి ఐఏఎస్ సాధించిందో అతనికి ఖచ్చితంగా తెలుసు. తెలిసి కూడా ఆయన కూడా ప్రోత్సహించాడు. అంటే ఆయనంత నీతివంతుడై ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ ఒకసారి యూపీఎస్సీకి వద్దాం. సివిల్స్ సాధించడం కోసం చాలామంది పిల్లలు సంవత్సరాల తరబడి కష్టపడతారు వాళ్ళు. ఎంత కష్టపడతారో మనందరికీ తెలుసు. ముఖ్యంగా సౌత్ ఇండియాలో హైదరాబాద్లో ఆ పిచ్చి చాలా ఎక్కువ. ఢిల్లీ తర్వాత ఐఏఎస్ కోచింగ్ అంటే హైదరాబాదే చెప్తారు. బట్ ఇంత కష్టపడినా ఇక్కడ రాని ఐఏఎస్లు చాలా నార్త్లో ఎందుకు వస్తాయి, ఎస్పెషల్లీ బీహార్లో ఎందుకు వస్తాయి అనేది చాలామందికి పెద్ద ప్రశ్న. దేశంలో ఏ మేజర్ పేపర్ లీక్ అయినా కూడా దానికి ఏదో ఒక లింక్ బీహార్లో కనపడుతుంది, మనందరికీ తెలుసు. బీహార్ ముఠాలే మొన్న జరిగిన నీట్ లీక్లో కూడా బీహార్ ముఠాలే ఉన్నాయని తెలుసు. అదే బీహార్ నుంచి అనేక మంది ఐఏఎస్లు కూడా ప్రతి సంవత్సరం బయటకు వస్తున్నారు. బీహార్ ఏమి గొప్పగా చదువులో ముందున్న రాష్ట్రం కాదు. హైదరాబాద్తోనో లేకపోతే సౌత్ ఇండియాతో పోలిస్తే అవేవి కూడా చదువు పట్ల చాలా గొప్ప వ్యామోహం ఉన్న రాష్ట్రాలు కాదు. ఎందుకంటే మన వాళ్ళందరికీ చదువు పిచ్చి చాలా ఎక్కువ, చదువుకుంటే ఏదైనా చేయొచ్చని. అఫ్ కోర్స్ which is to భారతదేశంలో అనేక మందిని చదివే బయటపడేసింది. అంత గొప్పగా చదువుల పట్ల క్రేజ్ లేని బీహార్ నుంచి అంతమంది ఐఏఎస్లు ఎట్లా వస్తున్నారనేది ఇప్పటికీ చాలామందికి పెద్ద ప్రశ్న. సో ఒక్క pooja khedkar కేసు మనకి వాళ్ళు ఏం తెలియజేస్తుందంటే upsc కూడా పూర్తిగా లూప్ హోల్స్ భూయిష్టమై ఉంది. నేను గతంలో రెండు కోట్ల మంది ఉసురు అనే ఒక వీడియో చేశాను, మీరు చూసే ఉంటారు. అందులో నేను ప్రదీప్ కుమార్ జోషి అనే ఒక వ్యక్తి గురించి చెప్పాను. ఆయన మధ్యప్రదేశ్లో వ్యాపం స్కామ్ వచ్చినప్పుడు అక్కడ స్టేట్ సర్వీస్ కమిషన్కి చైర్మన్గా ఉన్నాడు. అక్కడ అప్పుడు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న ఛత్తీస్గఢ్లో సేమ్ అదే కమిషన్కి చైర్పర్సన్గా ఉన్నాడు. మళ్ళీ ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్రంలో upsc చైర్పర్సన్గా ఉన్నాడు. ఆయన ఇప్పుడు ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి చైర్పర్సన్గా ఉంటే ఆయన ఆధ్వర్యంలోనే నీట్ లీక్ కూడా జరిగింది. సో మనకు అర్థమవుతున్నది ఏంటి, ఎవరు ఉన్నప్పుడు లీక్లు జరుగుతున్నాయో వాళ్ళ మీద ఎటువంటి చర్య లేదు, ఎందుకంటే వాళ్ళు మన వాళ్ళు కాబట్టి. ఈ వ్యవస్థలన్నింటినీ కూడా కంప్లీట్గా భ్రష్టు పట్టించారు అని అర్థం. కాబట్టే పెండింగ్ the verification ఆ అమ్మాయికి అపాయింట్మెంట్ వచ్చింది. అపాయింట్మెంట్ వచ్చినప్పుడు చేసిన దొంగ పనికి తేలుకుట్టిన దొంగ అంటారు కదా, మాట్లాడకుండా ఉండకుండా వచ్చిన రోజు నుంచే విపరీతంగా హల్చల్ చేయటం వల్ల అందరి దృష్టిలో పడి ఆమె విషయం బయటకు వచ్చింది. కానీ అట్లా రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఐఏఎస్ వచ్చిన తర్వాత అవినీతి పరులుగా మారటం మాత్రమే కాదు, అసలు ఐఏఎస్ సాధించడమే అవినీతి మార్గంలో సాధించే వాళ్ళు ఉంటే ఈ దేశం ఏమైపోతుంది? నిజంగానే అవినీతికి వ్యతిరేకమని చెప్పుకునే ఈ ప్రభుత్వం, ముఖ్యంగా ఇండియా అగెనిస్ట్ కరప్షన్ అనే ఉద్యమం ద్వారా అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం ఇన్ని వ్యవస్థలో ఇంత ఘోరంగా, ఇంత దారుణంగా, ఇంత అవినీతి జరుగుతుంటే ఎందుకు మాట్లాడకుండా ఉంది? బహుశా ఆన్సర్ మీ అందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళకు కావాల్సింది కూడా అవినీతి పరులే. ఈ రాజకీయ నాయకులకు అవినీతి పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు. వాళ్లే వ్యవస్థల్ని అవినీతిమయం చేస్తారు. దాని నుంచి వచ్చే అవినీతి పరుల వల్ల వాళ్ళకి అనేక లాభాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ అవినీతి తెలుసు కాబట్టి వాళ్ళని మన చెప్పు కింద పెట్టుకోవటం చాలా ఈజీ. వాళ్ళు ఏం చేయమంటే అది చేస్తారు. ఇవాళ ఎందుకు ప్ర అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు రాజకీయ నాయకులకు దాసోహం అంటున్నారు? ఎందుకంటే వాళ్ళ బీరువాల్లో అనేక స్కెలిటన్స్ ఉన్నాయి. ఆ స్కెలిటన్స్ బయటకు రావద్దు అంటే వాళ్ళు రాజకీయ నాయకులకు అడుగులకు మడుగులొత్తాలి, వాళ్ళు చేయమన్న దుర్మార్గాలు చేయాలి, వాళ్ళు చేయమన్న అవినీతి పనులు చేయాలి. సో బేసికల్గా అవినీతి పరులైన రాజకీయ నాయకులు, అవినీతి పరులైన అధికారులు కలిసి దోచుకోవటమే ప్రస్తుతం దేశంలో జరుగుతున్నది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇండిపెండెంట్ జర్నలిజంని సపోర్ట్ చేయండి. జాయిన్ బటన్ నొక్కి మెంబర్స్గా చేరి. Thank you.